చూడండి, రెండో కొరింథీ రాసినటువంటి పత్రికలో ప్రాణభిక్ష ఎలా వస్తుందో అక్కడ పౌలు చెప్తున్నాడు చూడండి. రెండో కొరింథీ 1:9-10.
మరియు మృతులను లేపు దేవుని యందే గాని,
మరియు మృతులను లేపు దేవుని అందే గాని,
మా యందు మేము నమ్మిక ఉంచుకున్నట్లు,
మాయందు మేము నమ్మిక ఉంచుకొనున్నట్లు మరణమగును నిశ్చయముగా మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
మరణమగుదుమను నిశ్చయముగా మా మటుకు మాకు కలిగి ఉండెను. కలిగి ఉండెను. ఆయన
చూడండి, నమ్మిక కలిగినటువంటి దేవుని దగ్గరకు మరణం నుంచి ప్రాణం పొందాలంటే దేవుడు అక్కడ పౌలు భక్తుల ద్వారా అంటున్నాడు, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును.
గొప్ప మమ్మను తప్పించును, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా
మీరు కూడా సహాయం చేస్తుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని
ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని
ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.
ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.